ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరిట మీకు శుభములు తెలియచేస్తూ ఉంటాను. నేటి ఉదయకాలము దేవుని యొక్క వాక్యం నుండి 5వ కీర్తన 11, 12 వచనాల్ని చదువుకుందాం. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. యెహోవా, నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే, కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన మా తండ్రి, మహాఘనత వహించిన మా రాజా, మీ ఘనమైన నామమును వందనములు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ వస్తున్నాయి. ఉదయకాల సమయంలో చదువుకున్న లేఖన భాగములను మా వినికిడిలో ఆశీర్వదించము. దేవా, నిన్ను ఆశ్రయించే వారందరూ సంతోషించినట్లుగా నీవు వారిని కాపాడుతున్నావని ప్రభు గుర్తించి నీ ప్రజలు నీకు కృతజ్ఞతాస్తుతి చేయనట్లుగా సహాయం చేయమని, నీవే నీ లేఖన భాగాల ద్వారా నీ ప్రజలతో మాట్లాడుతూ రమ్మని యేసుక్రీస్తు వారి శ్రేష్ఠ నామంలో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారలారా, కీర్తనాకారుడు తన అనుభవాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనము చూడగలం. కాబట్టి కీర్తనాకారుడు ఎంతో స్పష్టంగా తను జ్ఞాపకం చేస్తున్నాడు. ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో, ఆశ్రయించిన వారందరూ కూడా సంతోషిస్తారు. ఎవరికి సంతోషం అంటే ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో, ఎవరైతే దేవుని మీద ఆధారపడతారో, ఎవరైతే దేవుని వైపు చూస్తారో వారి జీవితాల్లో దేవుడు సంతోషాన్ని ఉంచాలని ఆశపడుతున్నాడు. అంత మాత్రమే కాదు, వారిని కాపాడేవాడుగా ఆయన ఉంటూ వచ్చాడు. కాబట్టి వారిని సంతోషభరితులుగా చేస్తూ వారిని కాపాడుతున్న దేవునికి ఆ ప్రజలు ఏం చేస్తున్నారంటే నిత్యము ఆనందధ్వని చేస్తూ ఉన్నారు. ఎవరైతే దేవుని చేత కాపాడబడుతున్నారో, ఎవరైతే దైవికమైన సంతోషాన్ని అనుభవిస్తున్నారో ఆ ప్రజలు నిత్యము ఆనందధ్వని చేయగలుగుతారు. కాబట్టి 12వ వచనంలో అంటున్నాడు, యెహోవా నీతిమంతులను ఆశీర్వదించేవాడువు నీవే. కాబట్టి దేవుడు ఆశీర్వదించాలి అంటే ప్రతి మానవుడు కూడా దైవికమైన నీతిని కలిగి ఉండాలి.
ఒకప్పుడు అనీతిమంతులము, ఒకప్పుడు దేవునికి వ్యతిరేకమైనటువంటి స్వభావం కలిగినటువంటి వారము, ఒకప్పుడు దేవునికి శత్రువులం, ఒకప్పుడు పాపంలో ఉన్నటువంటి వారము, ఒకప్పుడు బలహీనతతో ఉన్నటువంటి వారము. అయితే క్రీస్తునందు మనల్ని ఏం చేశాడంటే నీతిమంతుడిగా చేస్తూ వచ్చాడు. ప్రభు యొక్క రక్తము ప్రతి పాపం నుండి మనల్ని విడిపించి విమోచించి దేవుని సొత్తైన జనాంగంలో మనల్ని చేస్తూ వచ్చింది. కాబట్టి ఇలాగూ దైవికమైన నీతిలోనికి తీసుకురబడిన నిన్ను నన్ను కూడా ఆయన ఆశీర్వదించేవాడిగా ఉంటూ వచ్చాడు. అందుకనే కదా పౌలు భక్తుడు చెప్తూ వచ్చాడు ఎఫెసీ సంఘానికి రాస్తూ మొదటి అధ్యాయం 3వ వచనంలో, ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును క్రీస్తునందు ఆయన మనకి అనుగ్రహించిన వాడిగా ఉంటూ వచ్చాడు. కాబట్టి ఎవరైతే నీతిమంతులుగా ఉన్నారో వారిని దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. కేడెముతో కప్పినట్లుగా వారిని దయతో కప్పుతున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు అట్లా తన దయలో మనల్ని కాపాడుతూ ఉన్నాడు. కాబట్టి ఆయన నామాన్ని ఎవరైతే ప్రేమిస్తారో, ఆయన నామాన్ని ఎవరైతే ఘనపరుస్తారో వారి జీవితాల్లో నిత్యము ఉల్లసించడానికి కారణం ఉంటుంది. వారు దేవుని బట్టి ఉల్లసిస్తారు. నా దేవుడు ఎట్లాంటి వాడంటే ఆయన నాకు సంతోషము కలుగజేసిన దేవుడు, ఆయన నన్ను కాపాడుతున్నటువంటి దేవుడు, ఆయన నన్ను ఆశీర్వదిస్తున్నటువంటి దేవుడు, ఆయన నా మీద దయను కనబరుచున్న దేవుడు. కాబట్టి నేను ఆయన గురించి నిత్యము ఆనందధ్వని చేస్తాను. నేను ఆయనను ప్రేమిస్తాను, ఆయన ఆశ్రయిస్తాను, ఆయన నామాన్ని బట్టి నిత్యము ఉల్లసిస్తాను. కాబట్టి ఇటువంటి జీవితం మన జీవితం కావాలి అంటే మనం ఏం చేయాలి అంటే ఈ కీర్తనకారుడు అంటాడు చూడండి, మొదటి వచనం నుంచి చూసినట్లయితే, యెహోవా నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము. దేవుణ్ణి అంటున్నాడు, దేవా నా ధ్యానం మీద నీవు లక్ష్యముంచు, దేవా నన్ను విడిచిపెట్టొద్దు, నా మాటల మీద నీవు లక్ష్యముంచు. Give ear to my words, O Lord, consider my meditation. చూసారా ఎంత చక్కగా చెప్తున్నాడు, నా యొక్క ధ్యానం మీద లక్ష్యం ఉంచు, కన్సిడర్ చేయి అని అడుగుతున్నాడు. నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము. Hearken unto the voice of my cry, my King and my God, for unto thee will I pray. చూసారా, నీకే నేను ప్రార్థిస్తున్నా, నిన్నే నేను ప్రార్థిస్తున్నా. ఇతని ప్రార్థన ఎట్లా ఉంది అంటే ఈయన అంటున్నాడు, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినపడును. My voice shall thou hear in the morning, O Lord.
ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుంతును. In the morning will I direct my prayer unto thee and will look up. చూసారు, ఈ వ్యక్తి అంటున్నాడు, ఉదయమునే నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసుకుంటాను, కాచి. కాబట్టి ఇలాగ ఎప్పుడైతే మనం ఉంటామో అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, ఆయన సన్నిధిని మనము కాచుకొని ఉన్నట్లయితే మన ప్రార్థన సిద్ధం చేసుకుని మన కంఠస్వరం దేవుని సన్నిధిలో వినిపించాలి. ఉదయాన్నే, ఈ ఉదయం లేస్తున్నాను, దేవుడు నా కొరకు ఆయన ఏం మాట చెప్తాడో అని చెప్పేసి ఆయన మాట విని ఆయన సన్నిధిలో మన మాట ఏంటో వివరించాలి. కాబట్టి ప్రార్థన ద్వారా వాక్యం చదువుకుని దేవుని స్వరాన్ని విని ప్రార్థన ద్వారా మన యొక్క స్వరాన్ని దేవునికి వినిపించాలి. మన ప్రార్థన దేవుని సన్నిధిని కాచుకుని ఉండాలి. ఎప్పుడైతే అట్లా ఉంటామో అప్పుడు దేవుడు అంటూ ఉన్నాడు, నేను నిన్ను కాపాడేటటువంటి వాడను, నేను నిన్ను సంతోషభరితునిగా చేసేటటువంటి వాడను, నేను నిన్ను ఆశీర్వదించే దేవుడను, నేను నిన్ను దయతో కప్పుతాను. అంటే కీర్తనకారుడు అంటున్నాడు, దేవా నేను ఎల్లప్పుడూ కూడా నిన్నే ఆశ్రయిస్తానయ్యా, నేను నిత్యము కూడా నిన్ను గూర్చి ఆనందధ్వని చేస్తానయ్యా, నేను నిత్యము నిన్ను ప్రేమిస్తానయ్యా, నిత్యము నిన్ను గూర్చి ఉల్లసిస్తాను. కాబట్టి ఇలాగూ దేవుని యందు ఉల్లసిస్తూ దైవికమైన ఆశీర్వాదాలు పొందినట్లుగా మన జీవితాలు ప్రభువుకు అప్పగించుకుందాం. ఎక్కడ ఆయన నీతిని బట్టి ఆయనలో నిలిచే విషయంలో తప్పిపోయామో మనం పరీక్షించుకుందాం. దేవుని ఎదుట ఒప్పుకుందాం, దేవా ఈ విషయంలో తప్పు చేశాను, దయతో నన్ను క్షమించు, నీ రక్తం చేత కడుగు, నన్ను విమోచించు, నాకు సహాయం ఇచ్చి నీ బిడ్డగా నన్ను తిరిగి అంగీకరించు, నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా దేవా నన్ను పురుకొల్పు, నన్ను బలపరచు, దేవా నాకు సహాయం చేయి. ఎందుకంటే నిన్ను ఆశ్రయిస్తే చాలు, నిన్ను ఆశ్రయించే వారిని నీవు సంతోషపరుస్తున్నావట కదా, నన్ను కూడా సంతోషపరచు. ఈ దినమంతట్లో నన్ను కాపాడు దేవా, నేను నిన్ను ప్రేమిస్తున్నానయ్యా, కనికరించు, నీ దయతో కప్పు, కేడంతో కప్పినట్లుగా దేవా నాకు సహాయం చేయి అని అడిగితే చాలు, ప్రభు సహాయం చేస్తాడు. దైవ కృప తోడై మనల్ని నడిపించును కాక.